ఒక కొడుకు చేసిన పనికి వృద్ధ తల్లిదండ్రులు రోడ్డున పడ్డారు. సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజానగర్లో దారుణం జరిగింది. తల్లిదండ్రులకు తెలియకుండా కొడుకు లోన్ తీసుకున్నాడు. అయితే తీసుకున్న లోన్ తీర్చకుండా పారిపోయాడు. లోన్ కట్టలేదని తల్లిదండ్రులు ఆ వృద్ధులపైన బ్యాంక్ సిబ్బంది దౌర్జన్యం చేశారు. ఇంటికి తాళం వేసి సామాగ్రి బయట పడేశారు బ్యాంక్ సిబ్బంది. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా రోడ్డున పడ్డారు. కొడుకు లోన్ తీసుకున్నట్లు కూడా మాకు తెలియదంటున్నారు వాళ్ళు. తమకు న్యాయం చేయాలంటూ పోలీసులు ఆశ్రయించారు బాధితులు. లక్షలకి లక్షలు లోన్లు తీసుకుని బ్యాంకులకు టోక్రా పెట్టేవారిని ఏమీ చేయలేని బ్యాంక్ అధికారులు ఇలా వృద్ధులపై ప్రతాపం చూపించడం, సామాగ్రిని బయట పడేయడంపై స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అసలు లోన్ విషయమే తమకు తెలియదంటున్నా కూడా పోలీసుల్ని తీసుకొచ్చి వృద్ధులపై దౌర్జన్యం చేయడం ఏంటంటూ మండిపడుతున్నారు స్థానికులు.
నా పేరు మీద ఉంటే నాకు చిన్న కొడుకు ఆనిపోట చేయించుకున్నాడు, ఈ లోన్ తెచ్చుకున్నాడు, నాకు తెలియదు. నేను ఇక్కడ సంతకం పెట్టే బాబు అంటే పెట్టినా, ఇక నాకు తెలియకుండా లోన్ తెచ్చుకున్నాడు.
తెలియక
ఇగో ఇప్పుడు ఇగో ఈ గతి వచ్చింది మాకు.
మాకు ఆపు నాకు నాలుగు ఆపరేషన్లు అయినాయి. ఇక నా భర్తకు గుండె గుండెపోటు వచ్చింది. ఇల్లు అప్పు తెచ్చుకున్నాడు, కట్టలేక దేశం పోయిండు, ఎవరికి చెప్పక చేయక. ఇగో ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చిర్రు, బ్యాంకు వాళ్ళు వచ్చిర్రు, అంగడంగడి చేసిర్రు, ఇవన్నీ బయట పెట్టిర్రు. ఏమన్నా లెక్కులాడుకుందామన్నా కానీ నాకు రూమ్ కిరాయి కట్టడానికి నేను జాలతలేను. నాకు తిందామంటే తిండికి లేదు. మాకు మా ముసలోళ్ళకి ఏదన్నా సాయం చెయ్యండి. మీ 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 పాదాలకు వందనాలు.